అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈ రోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ జీ ప్లస్ త్రీ బిల్డింగ్లోని ఒక ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాటు మనకి వచ్చేసేసి Eluru కి దగ్గరలోనే సరౌండింగ్లోనే మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. సో తంగెళ్లమూడి ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. సో కిందంతా కూడా బైక్ పార్కింగ్ అనమాట, కార్ పార్కింగ్ లేదు. సో ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు ఒకసారి కనుక మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేక ఉంటే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరికొన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొచ్చే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తే మీ యొక్క సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా మా యొక్క సపోర్ట్ కూడా ఉంటుందని తెలియజేస్తున్నానండి. సో ఇది చూసుకుంటే కనుక మనకి తంగెళ్లమూడి ఏరియాలో ఉంది. రెండు వేల ఏడులో మనకి ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందనమాట. ఓకేనండి. టోటల్ ఎస్ఎఫ్టీ కూడా ఆరు వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. ఓకేనండి. లిఫ్ట్ కూడా ఉందండి, స్టెప్స్ ఉన్నాయి. ఎవరి ఫ్లాట్ వాళ్ళకి సెపరేట్గా మీటర్ కనెక్షన్స్ ఉన్నాయి. ఓకేనండి. సో ఇది ఫ్లోర్ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందండి, సెకండ్ ఫ్లోర్ కాదు, థర్డ్ ఫ్లోర్లో కూడా కాదు, ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ఫ్లాట్ అయితే అందుబాటులో ఉందండి. ఓకేనండి. ప్రాపర్టీ మెయిన్ డోర్ ఫేస్ వచ్చేసేసి వెస్ట్ ఫేస్ అండి. ఓకే, కానీ రోడ్ అయితే కనుక ఈస్ట్ ఫేస్ ఉంటుంది, అది సిమెంట్ రోడ్ అండి. ఓకేనండి. సో ప్రాపర్టీ గురించి ఇంకా వివరాలు అయితే మీకు చెప్తాను. ఇంకా పూర్తిగా మీకు ఏమన్నా పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కాల్ చేస్తే నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. సో ప్రాపర్టీ ఈ ఫ్లాట్ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఓకేనండి. సో పద్దెనిమిది లక్షల రూపాయలకే ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. కిందంతా కూడా చూడొచ్చు, పైన పిఓపి సీలింగ్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. Okay, look like a new flat అనమాట. ఓకేనండి. సో ఒక కబోర్డ్స్ అవి లేవు కానీ స్పేసెస్గానే ఉంటుంది. ఫ్లాట్ అయితే బాగుందండి. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, హాల్ చాలా అంటే చాలా పెద్దది. హాల్కి అటాచబుల్గా లెఫ్ట్ సైడ్లో కామన్గా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ రెస్ట్ రూమ్ కూడా స్పేసెస్గా ఉంటుంది, కొంచెం స్పేసెస్గా ఉంటుంది. ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. ఓకేనండి. సో ఫ్లాట్ కాస్ట్ అయితే పద్దెనిమిది లక్షలు చెప్తా ఉన్నారండి. ఓకే, దీనికి బాల్కనీ ఉంది. ఓకేనండి. మీరు బాల్కనీ కూడా చూడవచ్చు, బాల్కనీ నుంచి బయట వ్యూ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఓకేనండి. సో సాయంత్రం పూట మార్నింగ్ టైం ఈ విధంగా మీరు కూర్చొని చక్కగా సేద తీరవచ్చు. ఓకేనండి. సో ప్రాపర్టీ మెయిన్ డోర్ వచ్చేసేసి పడమర ఫేస్ వస్తుందండి. కానీ ఈ అపార్ట్మెంటు ఫేసు అంటే రోడ్డు ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఎక్కడ మీకు కంకర రోడ్డు ఏం తగలదండి, డైరెక్ట్గా సిమెంట్ రోడ్డు అనమాట అది. ఓకేనండి. ప్రాపర్టీ ఓనర్ కూడా ఒక్కలేనండి. ఓకే, ప్రాపర్టీ ఓనర్ కూడా ఒక్కలే, వాళ్ళే వచ్చి సంతకం పెడతారు.
మీకు రిజిస్ట్రేషన్ చేయిస్తారనమాట. ఓకేనండి. సో ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ మీరు చూడొచ్చు, స్పేసెస్గానే ఉంది. అంటే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడితే కనుక పెడితే మీకు చుట్టూ తిరగడానికి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ ఫైవ్ ఇంటూ సిక్స్ అయితే మీకు స్పేసెస్ అయితే ఉంటుందన్నమాట, తిరగడానికి స్పేస్ ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ అండి. అదే కిచెను, హాలు, హాల్కి అటాచబుల్గా బాత్రూమ్, అదేవిధంగా బెడ్రూము, అదేవిధంగా మళ్ళీ వాష్ ఏరియా, అంటే కిచెన్ పక్కన వాష్ ఏరియా. ఓకేనండి. అంటే ఇది ఎస్ఎఫ్టీ తక్కువ అండి. ఇప్పుడు వెయ్యి ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉందనుకోండి, సపోజ్ మీకు టూ బిహెచ్కేనో లేదా ఈ విధంగా మంచి స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్గా ఆరు వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ అండి. రెండు వేల పదిహేడులో Construction చేశారు. అంటే సుమారుగా మనకి ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఓకేనండి. సో ప్రాపర్టీ పరంగా ఇంకా ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. కింద నంబర్స్ ఇచ్చాము, ఆ నంబర్స్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అందిస్తాము, విజిట్ చేపిస్తాం. Thank you.